ఇప్పటికీ అరుణాచల క్షేత్రానికి దేవతలు గంధర్వులు యక్షులు గంధర్వులు కిన్నెర్లు కింపురుషులు వచ్చి పరమశివుణ్ణి సేవించి వెడుతుంటారు భగవాన్ రమణుల దగ్గరికి శ్రీమతి తల్యార్ ఖాన్ అని ఒక ఆవిడను పశ్చిమ దేశాల నుంచి వచ్చినటువంటి సాధకురాలు అరుణ అని ఒక ఆవిడ ఇద్దరు ఉండేవారు వాళ్ళిద్దరు ఒకప్పుడు అరుణాచలం కొండ ఎక్కి కొండ మీద పడుకున్నారు పడుకోవడం అంటే కొండ మీద ధ్యానం చేస్తున్నారు వాళ్ళు వాళ్ళకి ధ్యానం చేస్తూ ఉండగా అద్భుతమైన సంగీతం వినపడింది అందులో ఈ శ్రీమతి తల్యార్ ఖాన్ ఆవిడే దేవాలయాన్ని దేవాలయాన్నంతటినీ కూడా పునర్నిర్మాణం చేసింది ఎన్నో సరోవరములు ఆ దేవాలయం యొక్క పాదాల కొండ పాదముల దగ్గర ఎన్నో సరోవరములు ఏర్పడి ఉంటాయి అంత గొప్ప క్షేత్రం అరుణాచల క్షేత్రం అటువంటి అరుణాచల క్షేత్రంలో అసలు ఆ దేవాలయంలో అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल